జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. Welcome to NewsAkhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, గుర్తు తెలియని రాకుమారులు రంజాన్ సందర్భంగా పాకిస్తాన్కు మరొక గొప్ప తోఫాన్ అయితే ఇచ్చారు. సరే, ఆ మ్యాటర్ ఏందనేది ఈ న్యూస్ ద్వారా చెప్పే ప్రయత్నం చేస్తా, ఓకేనా? ఒక పక్క రంజాన్ పండగ అని చెప్పేసి ఏ మాత్రం కూడా జాలి దయ లేకుండా ఈ గుర్తు తెలియని రాకుమారులు పాకిస్తాన్కు ఒక భారీ ధమ్కి ఇచ్చారు. అసలే పాకిస్తాన్ కష్టాల్లో ఉండాలి. ఒక పక్క ఏమో ఆ తెహ్రీక్ తాలిబాన్లు, మరో పక్క ఈ బెలూచ్ రెబల్స్ ఈ పాకిస్తాన్ ఆర్మీను వేరే ఉతుకుడు ఉతుకుతారు. ఇకపోతే తెహ్రీక్ తాలిబాన్లు ఖైబర్ పఖ్తూన్ఖ్వా రాష్ట్రాన్ని, అలాగే ఈ బెలూచిస్తాన్ రెబల్స్ ఈ బెలూచిస్తాన్ కేంద్రంగా చేసుకొని పాకిస్తాన్ను వాయించి పారేస్తారు ఈ పక్క ఆ పక్క. ఒక పక్క ఈ బెలూచిస్తాన్లోనే గత 4 రోజుల్లో 88 దాడులు జరిగినాయంట. ఎన్ని? 88 దాడులు. ఒకవేళ నేను చెప్పిన మాట మీరు నమ్ముతారో లేదో నాకైతే తెలియదు, కానీ ఇది మాత్రం పచ్చి నిజం. గత 4 రోజుల్లో పాకిస్తాన్లోని బెలూచిస్తాన్ రాష్ట్రంలో 88 చోట్ల పాకిస్తాన్ ఆర్మీ పైన, అదేవిధంగా ఈ పాకిస్తాన్ సైనికుల పైన దాడులు అయితే జరిపినారు. వాళ్ళు ఊపిరి ఊపిరి అటువంటి ఉచ్చ కూడా పోసుకునేయడం లేదు వాళ్ళను, అంత దారుణంగా ఉన్నది పరిస్థితి వాళ్ళ పాపం. సరే, అసలు ఆ రెండు రాష్ట్రాల్లోకి పాకిస్తాన్ ఆర్మీ ప్రవేశించే పరిస్థితే లేకుండా పోయింది. ఆర్మీ కంటోన్మెంట్లో నుంచి ఈ పాకిస్తాన్ సైనికులు బయటకు వచ్చే పరిస్థితే లేదు. బయటికి రావాలంటే పదురిగినట్టే, దడ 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 దడమనట్లే. ఇక్కడ పరిస్థితి అంతా ఈ మాదిరిగా ఉంటే ఈ బెలూచిస్తాన్ పక్కనే ఉన్నటువంటి సింధ్ రాష్ట్రంలో మన గుర్తు తెలియని రాకుమారులు వీరవిహారం చేస్తారు. ఎక్కడ భారత వ్యతిరేకులు కనపడితే అక్కడికక్కడే వాళ్ళని కాల్చి పారేసి టక్కమని చెప్పేసి మాయమైపోతారు. ఈ క్రమంలోనే మరో అతిపెద్ద తీవ్రవాద నాయకుడి హత్య అయితే జరిగింది. ఈ హత్య కూడా సింధు రాష్ట్రంలో జరిగింది. ఎందుకంటే ఈ సింధు రాష్ట్రంలో వచ్చేసి ఈ పాకిస్తాన్ ఆర్మీ, ఐఎస్ఐ ఏజెంట్లు వీళ్ళంతా కూడా కొంచెం బాగా స్ట్రాంగ్గా ఉంటారు. అలాంటిది ఆడ జరిగింది. ఆ తీవ్రవాద నాయకుడి పేరు ఖారీ అబ్దుల్ రెహమాన్. ఈ ఖారీ అబ్దుల్ రెహమాన్ అనేవాడు లష్కరే తోయిబా తీవ్రవాద సంస్థకు నాయకుడు. నాయకుడు మాత్రమే కాదు, ఈ లష్కరే తోయిబా తీవ్రవాద సంస్థకు ఫైనాన్షియర్ కూడా ఎవరు? ఈ ఖారీ అబ్దుల్ రెహమాన్. ఇక వీడు పాకిస్తాన్లోని సింధు రాష్ట్రంలోని కరాచీ నగరాన్ని కేంద్రంగా చేసుకుని వ్యాపారాలు అయితే చేస్తూ ఉంటాడనమాట. అంటే వ్యాపారస్తుడు. వీటితో మరికొందరిని తన భాగస్వాములుగా చేర్చుకొని వాళ్ళందరి చేత ఈ లష్కరే తోయిబా తీవ్రవాద సంస్థకు నిధులు అందిస్తూ ఉంటాడు. అంటే ఫైనాన్సింగ్ చేస్తూ ఉంటాడు అనమాట. సహజంగా ఫైనాన్సింగ్ అంటే ఈ వడ్డీకి డబ్బులు తిప్పడం, అంతేనా కాదా? కానీ వీడు ఈ లష్కరే తోయిబాకు దేని మీద ఫైనాన్స్ ఇస్తాడో తెలిసిన? భారతీయుల శవాల మీద. అవును, ఈ లష్కరే తోయిబా ఎంతమంది భారతీయులను చంపితే ఈ ఖారీ అబ్దుల్ రెహమాన్ గాడు అంత ఎక్కువగా లష్కరే తోయిబాకు నిధులైతే అందిస్తాడనమాట. అంతేకాదు, ఈ ఖారీ అబ్దుల్ రెహమాన్ గాడు అంతర్జాతీయ తీవ్రవాది అయినటువంటి హఫీజ్ సయీద్కు దగ్గర బంధువు కూడా. ఇద్దరు కూడా బావా బావమరుదులు అవుతారంట. ఇక వీడి గురించి తెలుసుకున్నటువంటి మన గుర్తు తెలియని రాకుమారులు గత 6 నెలల నుంచి కరాచీలో వెతుకులాట ప్రారంభించారు. మొత్తానికి ప్యాకేజీ అయితే సాలిడ్గా దొరికిపోయింది. బాగా సిక్కినాడు పక్కాగా. సరిగ్గా రంజాన్ రోజున తన ఫైనాన్సింగ్ సంస్థలో కూర్చొని డబ్బులు లెక్క పెట్టుకుంటున్న ఈ కారీ అబ్దుల్ రెహమాన్ గారిని మన గుర్తు తెలియని రాకుమారులు వచ్చి సరదాగా అట్ట కాల్ చేసి టక్కమని అక్కడి నుంచి వెళ్ళిపోయినారు. చూడ్డానికేమో నైస్గా స్టైల్గా జెంటిల్మెన్ లాగా ఉన్నటువంటి ఆ గుర్తు లేని రాకుమారులు చాలా సింపుల్గా సాధారణ మనుషుల్లాగా వచ్చేసి అట్లా సరదాగా కాల్ చేసి వెళ్ళిపోయినారు. దీంతో మన దేశానికి పట్టినటువంటి మరొక పేడైతే విరడైనట్టు అయిపోయింది. లేకపోతే భారతీయుల శవాల మీద ఫైనాన్సింగ్ ఇస్తావా? అంత మత పిచ్చి ఉండదేమరా నీకు? అంత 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 గొప్ప మనస్తత్వం అని ఇదే. సరే ఇప్పుడు పైకి పోయి ఆడ తీసుకో, ఆడ చేయి ఫైనాన్సింగ్ వ్యాపారం బాగానే ఉంటుంది. ఇప్పుడు ఈ కారీ అబ్దుల్ రెహమాన్ గారితో సహా గత వారం రోజుల్లో ఈ హఫీజ్ సయీద్ గారికి చెందినటువంటి ముగ్గురు సన్నిహితులైతే అంతమైపోయినారు. అంతమైపోవడం కాదు, మన గుర్తు తెలియనటువంటి రామ్ కుమార్లో అంతం చేశారు. చంపబడినటువంటి ఈ ముగ్గురు తీవ్రవాదులు కూడా హఫీజ్ సయీద్కు అత్యంత సన్నిహితులే కాకుండా దగ్గర బంధువులు కూడా. అంటే లోంపలంతా ఆ టీంలో అంతా జాయిన్ చేసేసాడు. ఏది క్రికెట్ ఆడాలంటే 11 మంది కదా అవసరం అన్నట్టు ఈ లష్కరే తోయిబా తీవ్రవాద సంస్థలో అయిన వాళ్ళను బంధువులను అందరినీ కూడా దాంట్లో యాడ్ చేసేసాడు. నేను ఒకనే పోతే ఏం బాగుంటుందిరా, పోయే తలకి అందరం బావాలి కదా, అప్పుడు కదా బాగుండేది, మజా వచ్చేది. ఏడున్నా పైనున్నా ఏడున్నా కూడా మనం చేసేటి మనం చేసుకుంటూ ఉండొచ్చు, తోడుగా ఉంటాము, ఏదా మీది మాది లా పాకిస్తానే అన్నట్టు అనేసి అందరినీ బాగా జత చేసుకున్నాడు అయిపోయిన వాళ్ళందరినీ కూడా. అయితే ప్రస్తుతం నాకు అర్థం కాలయ్యా, ఈ హఫీజ్ సయీద్ గారిని ఏదో మొన్న ఏదో కాల్చినాడు అన్నారు, వీడు ఉన్నాడా ఊడిపోయినాడా, లేకపోతే ఇంకా ఉంటే మళ్ళీ ఇంకోసారి ఏదైనా జరుగుతుందా, ఈయన గారి కోసం ఏమన్నా సపరేట్గా ఇంకొక రోజు ఏమైనా కేటాయిస్తారా ఏమేమి తెలియడం లే. కానీ వీడి కథ ఏంది నాకు అర్థం కావడం లే. చూద్దాం, ఏదేమైనా కూడా ఈ రోజు కాకపోతే ఇంకొక రోజైనా ఈ హఫీజ్ సయీద్ గురించి కూడా మన శుభవార్త అయితే వింటామని చెప్పేసి నేనైతే ఆశతో ఉండా. ఇంకేం జరుగుతుందో చూడాలా. మిత్రులారా, ఈ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ న్యూస్ నలుగురికి షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాలను తప్పనిసరిగా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇంతవరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్.